అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ 8 నెలల్లో ఆ పార్టీలో అతి ముఖ్యమైన నాయకులుగా ఉన్న విజయసాయిరెడ్డి గారు పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలోకి వెళ్ళిపోయారు. మోపిదేవి వెంకటరమణ గారు అండ్ బీదా మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరిపోయారు. ఆర్ కృష్ణయ్య గారు కూడా. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించినటువంటి నాయకులు ఇప్పుడు బాలినేని గారు, విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళు, మోపిదేవి గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నవాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోతారని జగన్మోహన్ రెడ్డి గారు ఊహించలే. సరే, ఇది ఎక్కడితో ఆగుద్దంటే ఆగదు. ఖచ్చితంగా పార్టీ మార్పులు ఇంకా ఎక్కువ ఉంటాయి. ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే వారిలో ఒక ముగ్గురు ఇమీడియట్గా పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఒక అంతర్గత సమాచారం. ఇంకొక ఇద్దరు కూడా రెడీ అవుతున్నారు. సో మొత్తం మీద ఐదుగురు అంటే ఇటువైపు కూటమి నుంచి అంతా ఒప్పుకుంటే పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఈ వర్గాలు, రాజకీయ వర్గాల్లో బాగా నడుస్తున్న చర్చ అన్నమాట. సో ముగ్గురేమో ఇమీడియట్గా ఉన్నారు, ఒక ఇద్దరు కొంచెం డోలయమానంలో సందేహంలో ఉన్నారనమాట. అయితే ఇది ఇప్పుడే జరగదు, మేబీ ఏప్రిల్ మే ఆ టైంలో జరగచ్చు. వాళ్ళేమో అసెంబ్లీ సెషన్స్ ఇప్పుడు జరుగుతున్నాయి కదా, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత రావాలనే ఆలోచనతో ఉన్నారంట. సో ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు పొలిటీషియన్స్కి సాధారణంగా పార్టీ కార్యకర్తలకి పార్టీ అధినేతలకి ఒక ఎమోషన్ ఉంటుంది పార్టీ పట్ల. కానీ ఎమ్మెల్యేలకి నాయకులకి అంత ఎమోషన్స్ ఏమీ ఉండవు. వాళ్ళ రాజకీయ అవసరాలు, వాళ్ళ వ్యక్తిగత ఇబ్బందులు, వాళ్ళ ఫైనాన్షియల్ చాలా అవసరాలు ఉంటాయి. సో అందుకని ప్లస్ ఇక్కడ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక పార్టీ ఈ పరిస్థితిలో ఉండడానికి కారణాలు తెలుసుకోకుండా ఊరికూరికి అదే పాత విధానాలు, ప్రజలు వ్యతిరేకించిన రాజకీయ విధానాలను ఇప్పటికీ నమ్ముకోవడం, ఆ ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఆ బటన్ నొక్కుడు గురించి, లేదంటే ఈ మళ్ళీ వైజాగ్ గురించి అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసేలా మాట్లాడి ఏదైతే ప్రజలు వ్యతిరేకించారో అవే రాజకీయ విధానాలను ఇంకా వైసీపీ కొనసాగిస్తుంది. ఇది నేను ఈ వీడియో చేసే ముందు ఒక ఎమ్మెల్యే గారితో మాట్లాడితే ఆయన చెప్పింది అయితే ఆఫ్ the record అదే చెప్పాడు. మెయిన్ మాకేమీ మారాలని లేదు, ఇంత వైసీపీ వ్యతిరేకతలో కూడా మేము గెలిచామంటే మా నియోజకవర్గాల్లో కేడర్ ఎంతగా పనిచేశారనే ఎమోషన్స్ మాకు తెలుసు. కానీ మేము ఇప్పుడు మారాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే మా బాస్ ఆలోచన తీరు, రాజకీయ విధానాలు సరిగ్గా ఉండట్లేదు, ఆయన ఏదైతే అనుకుంటున్నాడో అదే నిజమని అనుకుంటున్నారు తప్ప ఆ చుట్టూ ఉన్న నలుగురు ఐదుగురు చెప్పినవి పట్టించుకుంటున్నారు తప్ప జనం ఎటువైపు వెళ్తున్నారు, జనం నాడి ఎలా ఉందనేది పట్టించుకోవట్లేదు, అలాగే కేడర్ని కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారనమాట.
ఈ వీడియో చేసే ముందు నేను ఆఫ్ the record ఏంటి అనేది మాట్లాడితే మనకు వచ్చిన సారాంశం అది. సో ఇది నిజంగా వైసీపీకి నమ్మలేని అంశమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైజెస్ట్ అవ్వని అంశం. ఉన్న 11 మందిలో కూడా పార్టీ మారిపోతే ఇంక సింగిల్ డిజిటే కదా పరిమితం అవుద్ది. అయితే ఇక్కడ నేను నాణ్యానికి రెండో కోణం కూడా చూస్తా. అసలు కూటమికి ఏం అవసరం? వైసీపీలో ఎమ్మెల్యేలను లాక్కోవాల్సిన అవసరం ఏముంది? అలా అనవసరంగా ఫిరాయింపులను ఈ టైంలో కూడా ప్రోత్సహించడం ఎందుకు? ఇప్పుడు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారు ఫిరాయింపులను ప్రోత్సహించారు, ఒక 23 మందిని చేర్చుకున్నారు. అప్పుడంటే బలమైన ప్రతిపక్షంగా వైసీపీ ఉంది కాబట్టి టీడీపీకి అక్కడక్కడ నాయకత్వ అవసరం ఉంది కాబట్టి చేర్చుకున్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక తప్పు చేశారు. ఆయనకి 23 మందే ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ, ఆయనకు 151 మంది ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు నలుగురిని చేర్చుకున్నారు. అది అనైతికం, తప్పు. అది ప్రజలు హర్షించలేదు. మళ్ళీ ఇప్పుడు కూటమికి కూడా 164 మంది ఉన్నప్పటికీ ఇంకా చేర్చుకోవడం వలన ఏంటంటే ఆ నియోజకవర్గాల్లో కొత్త సమస్యలు వస్తాయి. సో అందుకే వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నప్పటికీ చేర్చుకునే విషయంలో పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేనలోకి వెళ్ళడానికి ఒక ఎమ్మెల్యే రెడీగా ఉన్నారు, మిగిలిన వాళ్ళు టీడీపీలోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళని చేర్చుకునే విషయంలో వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ప్రజలు ఏమనుకుంటారో, 164 వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎందుకు వీళ్ళకి ఎమ్మెల్యేలు, ఎందుకు ఫిరాయింపులను ప్రోత్సహించడం అనే ఒక చర్చ జరుగుద్దేమో, అలాగే వచ్చిన తర్వాత నియోజకవర్గాల్లో ఏమైనా కొత్త సమస్యలు వస్తాయేమో, గ్రూపులు వస్తాయేమో. సో ఇలా రకరకాల అంటే పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ ఆలోచిస్తున్నారు, బేరేజ్ వేసుకుంటున్నారు. అందుకని ఇప్పుడే కాదు, అవసరమైతే ఒక 2 సంవత్సరాల తర్వాత ఏమైనా చూస్తే చూద్దాము, ఇప్పుడైతే వద్దనేటట్టు కూడా అంటే అటు ఇటు రెండు వైపులు ఆలోచిస్తున్నారు. మేబీ ఈ ఎమ్మెల్యేలు చెప్పేది ఏంటంటే మాత్రం అసెంబ్లీ సెషన్స్ అయ్యేసరికి, ఈ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా, ఇవి అయ్యేసరికి రెడీగా ఉన్నాము, మేమైతే చేరడానికి సిద్ధంగా ఉన్నాము అంటే వీళ్ళు ఇంటర్నల్గా వీళ్ళకి వీళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. సో వీళ్ళతో పాటు మరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు కూడా ఎనీ టైం బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే బీజేపీకి రాజ్యసభ సభ్యుల అవసరం ఉంది. వాళ్ళు బీజేపీలోకి వెళ్ళేలోగా రాజీనామా చేసే వెళ్తారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినా మళ్ళీ వచ్చేస్తారు, ఎందుకంటే నామినేటెడే కాబట్టి, లేదా ఎమ్మెల్యేల కోటాలోనే కాబట్టి వచ్చేస్తారు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ మారినప్పుడు రాజీనామా చేస్తారా లేదా అంటే చేయరు. అలా చేసి రాజీనామా చేసి పార్టీలు మారే సంస్కృతి ఇంకా రాలేదు. ఆ చట్టం వస్తే బాగుంటుంది.